Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Mahashivratri శుభాకాంక్షలతో Tekkali Ravivalasa Shri ఎండల మల్లికార్జున స్వామి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రాయవలస ఎంటర్ అవ్వగానే దేవాలయం ఆవరణంలో ఉన్న చిన్న కొండపైన శ్రీ లలితాదేవి శక్తిపీఠం ఉందండి. అమ్మవారు చూడడం చాలా బాగుంటుందండి. చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకోండి. చుట్టూ ఆవరణంలో పచ్చని పొలాలతో, చల్లని వీచే గాలితో చాలా బాగుంటుందండి. చుట్టూ గుడిగోపురం లేకుండా ఆరు బయట ప్రకృతి ఒడిలో వెలిసిన అతిపెద్ద శివలింగం ఇది. స్వయంభుగా వెలిసిన లింగాల్లో ఈ లింగం అతిపెద్దది. దీని ఎత్తు 55 అడుగులు. అందువల్లే గోపురం ఉండదు. ఈ లింగం ఎప్పుడు ఎండలోనే ఉంటుందటండి. అందుకే ఎండల మల్లికార్జునుడు అని పేరు ప్రసిద్ధి చెందింది. రామాయణ త్రేతాయుగంలో ఉద్భవించిన అతిపెద్ద స్వయంభూ శివలింగంలో ఇదొకటండి. మీరు చూస్తున్నది సీతమ్మ కోనేరు, సీతాకుండము అని పేరు కూడా పెట్టారండి. ఈ పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల చర్మవ్యాధి నయమైపోతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం ఈ లింగం ధాన్యం గింజ పరిమాణంలో పెరుగుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. ఇక్కడైతే కార్తీక మాసం శివరాత్రి వేళల్లో ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తారటండి. నేను లోపలికి ఎంటర్ అవ్వగానే అలా చూస్తూ ఉండిపోయానండి. Because ఇంత పెద్ద శివలింగం నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. అలా చూస్తూ చాలాసేపు ఉండిపోయానండి. ఇంత పెద్ద శివలింగం శ్రీ ఎండల మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుందాం.
ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః యోగం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతి రసోమృతం బ్రహ్మభూర్భువస్సువరభవోం ఇది వశ్య భగవతో దేవదేవస్యాః అగణితగుణఘనాకారస్య ఆదిమధ్యాంతరహితః అప్రమేయ స్వప్రకాశస్యాః స్వయంభూలింగస్య నిరాకార జ్యోతిర్బిందు స్వరూపస్యాః సదాశివ ప్రీత్యర్థం భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామినే నమః. నారికేళది ఏకైక వారాభిషేకం కరిష్యే. ఓం శ్రీమతః శ్రీమాన్ గోత్రోద్భవః తేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం భటస్కారస్త్వహమింద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదావాపో.
మహాదేవ
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
రాయివలసలో వెలిసిన శ్రీ ఎండల మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.